Welcome to Mega nine box office. Global star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబుతో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. గేమ్ చేంజర్ కాస్త నిరాశపరచడంతో ఈసారి ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలని తపిస్తున్నాడు. బుచ్చిబాబుతో చేస్తున్న మూవీతో బ్లాక్ బస్టర్ సాధించి మెగా ఫ్యాన్స్ లో జోష్ నింపాలి అనుకుంటున్నాడట. త్వరలో చరణ్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరించేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే గత కొన్ని రోజుల నుంచి చరణ్ నెక్స్ట్ మూవీ డైరెక్టర్స్ అంటూ ఒకరిద్దరి పేర్లు ప్రచారంలోకి వస్తున్నాయి. దీంతో చరణ్ నెక్స్ట్ మూవీ ఫిక్స్ అయిందా అనేది సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. లేటెస్ట్ గా చరణ్ కోసం ఇద్దరు టాలీవుడ్ డైరెక్టర్స్ స్టోరీ రెడీ చేశారని టాక్. ఇంతకీ ఆ ఇద్దరు టాలీవుడ్ డైరెక్టర్స్ ఎవరు, అసలు చరణ్ ప్లాన్స్ ఏంటి చూద్దాం. చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబుతో చేస్తున్న మూవీ తర్వాత క్రియేటివ్ జీనియస్ Sukumar తో సినిమా చేయనున్నాడు. Sukumar ప్రెసెంట్ చరణ్ తో చేసే కథపై కసరత్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే చరణ్ కోసం హాయ్ నాన్న director Shaurya, Bollywood director Nikhil Bhatt story ready చేశారని, ఆల్రెడీ నెరేట్ చేయడం కూడా జరిగిందని టాక్ వినిపించింది. అయితే చరణ్ తో ప్రాజెక్ట్ లేదని ప్రచారంలో ఉన్న వార్త నిజం కాదని బాలీవుడ్ డైరెక్టర్ నిఖిల్ భట్ క్లారిటీ ఇచ్చారు. ఇక శౌర్య విషయానికొస్తే చరణ్ కు కథ చెప్పడం అనేది నిజమే అట. కానీ సినిమా చేస్తానని చరణ్ ఏమీ మాటివ్వలేదని, ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ కాలేదని సమాచారం. ఇక latestnews ఏంటంటే చరణ్ కోసం ఇద్దరు టాలీవుడ్ డైరెక్టర్ స్టోరీ రెడీ చేశారట. ఆ ఇద్దరు దర్శకులు ఎవరంటే బోయపాటి శ్రీను, Puri Jagannadh. వీరిద్దరూ చరణ్ ను కలవటం, స్టోరీ లైన్ వినిపించడం జరిగిందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. చరణ్ ఫస్ట్ మూవీ చిరుతను డైరెక్ట్ చేసింది Puri Jagannadh. ఆ సినిమా ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే. ఇక ఆ తర్వాత వీరిద్దరూ మరో సినిమా చేయలేదు. ఇక బోయపాటి శ్రీను విషయానికి వస్తే వీరిద్దరూ కలిసి వినయ విధేయ రామ అనే సినిమా చేశారు. ఆ సినిమా డిజాస్టర్ అయింది. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి మరో సినిమా చేయలేదు. అయితే చరణ్ ఫోకస్ అంతా బుచ్చిబాబుతో చేస్తున్న మూవీ, Sukumar తో చేయనున్న సినిమాలపైనే ఉందట. కొత్త సినిమాలు ఏది ఫైనల్ చేయలేదని తెలిసిందే. సో చరణ్ కొత్త ప్రాజెక్టులపై క్లారిటీ రావాలంటే మరికొన్నాళ్లు ఆగాల్సిందే.